ముందుగా అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. Welcome to my channel Vijaya Rangoli. నేను మీ విజయ. ఇవాళ రాఖీ పౌర్ణమి కదా. ఇవాళ నేను రాఖీ పౌర్ణమి ఎలా చేసుకున్నాను అంటే, మా తమ్ముళ్ళకి ఎలా రాఖీ కట్టాను, ఏ టైంలో రాఖీ కట్టాను అనేది చిన్న వీడియోలో షేర్ చేసుకుందామని. ఇంకా నా ఛానల్ని ఎవరినైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కనుక ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ అయితే ఇవ్వండి, లైక్ మాత్రం మర్చిపోకండి. మా తమ్ముళ్ళకే కాదండి, ఇక్కడ ఇంకొక విశేషం కూడా ఉంది. మా minnu కి ఫస్ట్ రాఖీ అనమాట. మా చిన్నామె చేత మా మిన్నయ్యకి ఫస్ట్ రాఖీ కట్టించినాం అనమాట. ఇది కూడా మాకు ఒక చిన్న మెమరబుల్ డే అండి. ఇంకా ఒక పాప ఉంటే ఇంట్లో లక్ష్మీదేవి ఉంది అని అనుకుని అనుకుంటారు కదా. సో మా ఇంట్లో కూడా మా మిన్నయ్య కోసం అని చిన్న వాళ్ళ చెల్లి రాఖీ కడుతుందన్నమాట ఇవాళ. సో నేనైతే మార్నింగ్ లేచిన తర్వాత ఇవాళ వంట అయితే ఏం చేయలేదండి ఇంట్లో. ఇంకా బయట ఓడి చేసుకున్నా. ఓడి చేసుకున్న తర్వాత బట్టలు అయితే మడత పెట్టేసుకున్న, పక్క బట్టలు ఉంటాయి కదా అవన్నీ తీసేసి మడత పెట్టేసుకున్న. నెక్స్ట్ ఇంకా ఇల్లు అయితే తూ ఊడ్చుకొని మొత్తము అన్నీ మళ్ళీ సర్దేసుకొని ఇల్లు అయితే తుడుచుకుంటానండి. ఇల్లు అయితే ఏం కడగట్లేదు ఇవాళ. జస్ట్ ఒక టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి అట్లా నేను మాప్ అయితే వేసుకుంటా. ఇల్లు అయితే ఏం కడగను. ఎక్కువగా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు మాత్రమే ఇల్లు అయితే కడుగుతా, కానీ నార్మల్గా అయితే టూ త్రీ డేస్కి ఒకసారి అయితే ఇల్లు అయితే మాప్ చేసుకుంటా అనమాట. ఇంకా ఇల్లు మాప్ చేసుకున్న తర్వాత గడపకి పసుపు రాసుకొని బొట్టు అయితే పెట్టుకుంటా అనమాట. ఇంకా ఆ వీడియో అయితే ఇందులో ఉండదు, షేర్ చేసుకోలేదు. ఇంకా ప్రతిదీ వీడియో తీయడానికి నాకు అవ్వలేదండి. సో చెప్తున్నాను, ఇంట్లో జరిగిన విశేషాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలకైతే మార్నింగే స్నానం చేయించినానండి. మాపింగ్ అయిపోయిన తర్వాత కడపకి ముగ్గు పెట్టేసుకున్న తర్వాత నేను స్నానానికి అన్ని నీళ్ళు అయితే పెట్టేశాను పిల్లలకి. ఇంకా మా వారైతే స్నానం చేసుకున్నారు. స్నానం చేసుకొని ఇంట్లో దేవుడికి దీపం అయితే పెట్టుకున్నారు. ఎవ్రీడే లాగానే ప్రతిరోజు నిత్య దీపారాధన అనేది అయితే ఉంటుంది కదా మా ఇంట్లో. సో ఇవాళ సో ఇంకా రాఖీ పండగకి నేనైతే మా ఇంటికి అయితే ఏం వెళ్ళలేదండి. ఎందుకంటే రీసెంట్గానే ఒక టూ వీక్స్ అయితే వెళ్ళి వచ్చాను కదా, మళ్ళీ వెళ్ళాలంటే నాకు ఇబ్బంది అవుతుంది, అందుకోసమని నేనైతే వెళ్ళలేదు. ఇక్కడ మాకు దగ్గరనే పిన్ని వాళ్ళు ఉంటారనమాట. సో ఇక్కడ తమ్ముళ్ళు ఇక్కడనే ఉంటారు. ఇంకా తమ్ముడైతే ఊర్లో ఉన్నాడు, తనకి కాల్ చేసి రమ్మన్నాను. సో తమ్ముడైతే వస్తా అని చెప్పాడనమాట. ఇక్కడికి రమ్మని చెప్పా పిన్ని వాళ్ళ ఇంటికి వస్తా అన్నాడు. అందుకోసమని అయితే మేము వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఇక్కడ పెద్ద తమ్ముడు ఇంకా మా మరదలు జ్యోతి అనమాట. రీసెంట్గా ఇంతకుముందు పెళ్ళి అయింది కదా, ఒక షార్ట్ కూడా మీతో షేర్ చేశాను కదా, సో వాళ్ళనమాట. ఇంకా తమ్ముడు వచ్చిన తర్వాత రాఖీ కడదాము అని చెప్పి కూర్చున్నాం అనమాట. రాఖీ పౌర్ణమి అంటే ఏంటి చెప్పండి? నా ఉద్దేశం అయితే తోబుట్టువులకి నేనున్నాను, ప్రతి కష్టంలో ప్రతి సుఖంలో ప్రతి దాంట్లో నేను నీకు తోడుగా ఉంటాను అని జరుపుకునేది ఈ రాఖీ పౌర్ణమి అని నా ఉద్దేశము. దానికి ఒక రీజన్ అంటే నీకు నేనున్నా, ఒక తోడున్నా అని అన్నయ్య కానీ తమ్ముడు కానీ వాళ్ళకి సపోర్టివ్గా ఉన్నా అని చెప్పుకోవడానికి ప్రతిరోజు వాళ్ళకి కాల్ చేయడం కానీ ప్రతిరోజు వెళ్ళి చూడడం కానీ ఇలాంటివి జరగవు. సో వా సంవత్సరానికి ఒకసారి ఇట్లా వాళ్ళ కోసమని ఒకటి పెట్టి ఇట్లా ఇంటికి రప్పించుకొని నీకు నేనున్నా, నాకు నువ్వు ఉన్నావు అని ఒక తోడు, ఒక రక్షగా ఉండడానికి కోసమని రక్షాబంధన్ అనేది పెట్టారు అని నేను అనుకుంటాను అనమాట. ఈ జనరేషన్లో బంధాలు అనేవి చాలామంది మర్చిపోతున్నారు, చాలా దూరం అయిపోతున్నాయి. సో ఇట్లా ఏ పండుగ అయినా మనకు ఏ పండుగలు ఉన్నా కానీ అవి ఆ రోజు జరుపుకుంటేనే ఆ పండుగలకి విలువ ఉంటుంది, ఆ బంధాలకి విలువ ఉంటుంది. సో రక్షాబంధన్ కూడా అలాంటిదే. ప్రతి ఒక్కరూ వాళ్ళ అక్క కానీ వాళ్ళ చెల్లి కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళు అట్లీస్ట్ ఈ ఒక్క రోజన్నా కానీ వాళ్ళని సంతోషపెట్టడానికనే రాఖీ మాత్రం ఖచ్చితంగా జరుపుకోవాలండి. ఇంకా నేను రాఖీకి హారతి పళ్ళెం సిద్ధం చేసుకున్నాను కదా, ఇట్లా హారతి ఇవ్వడానికి అని చెప్పి దీపం పెట్టిన, ఇంకా తర్వాత అక్షింతలు, స్వీట్స్ అట్లా ఒక తాంబూలంలో పెట్టేసుకొని ఇట్లా తమ్ముడికి కట్టేసుకుంటా. ఇప్పుడు తమ్ముడికి పెళ్ళి అయింది కదా, సో మా మరదలికి కూడా రాఖీ కడతానమాట. ఖచ్చితంగా తమ్ముడులో సగ భాగం మా మరదలు కాబట్టి తనకు కూడా రాఖీ అనేది ఖచ్చితంగా కడతా కట్టాలి, అది నా ఉద్దేశము. సో నేను కూడా మా మరదలకి రాఖీ అయితే తీసుకున్నా. నేను రాఖీ కట్టేసరికి మధ్యాహ్నం ట్వెల్వ్ దాటిందండి. ఇవాళ అయితే లేట్ అయ్యింది. ఇంతకు ముందుకైతే ముహూర్తాలు చూసేదాన్ని కాదు, కానీ ఇప్పుడు పట్ ప్రతిదీ పట్టించుకోవాలి. ఒక ఆడపిల్ల ఒక అమ్మాయి అయిన తర్వాత ఒక ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రతిదీ పట్టించుకోవాలి, ప్రతిదీ పట్టింపులే అనమాట. సో ట్వెల్వ్ కంటే ముహూర్తాలు చూసి కట్టాలి అన్నట్టుగా మధ్యాహ్నం వరకు వెయిట్ చేశాను అనమాట. మధ్యాహ్నం తర్వాతనే రాఖీ కడదామని మధ్యాహ్నం తర్వాతనే రాఖీ కట్టడానికి ఇక్కడికి వచ్చాను అనమాట. ఈ విషయం చెప్పండి, మీరు రాఖీ ఎలా కట్టుకుంటారో? ఫస్ట్ చిన్న రాఖీ కడతారా, పెద్ద రాఖీ కడతారా? ఇది ఒక పెద్ద సమస్య వచ్చిందనమాట. నేను రాఖీ కట్టేటప్పుడు నేనేంటంటే ఫస్ట్ పెద్ద రాఖీ కడతాను అనమాట, దానికి తోడు చిన్న రాఖీ కడతాను అనమాట. అయితే నాకు మళ్ళీ తర్వాత మా వారు చెప్పారంట, ఫస్ట్ చిన్న రాఖీ కట్టాలి తర్వాత పెద్ద రాఖీ కట్టాలి అని. మీరు ఎట్లా కడతారు చెప్పండి? దానికి ఏమైనా ఉంటుందా? నాకైతే తెలియదు మరి అట్లాగే కట్టాలి అని. నేనైతే ఫస్ట్ పెద్దది కట్టిన తర్వాత చిన్నది కడతాను అనమాట. ఇంకా రాఖీలు కట్టిన తర్వాత మా తమ్ముళ్ళకి మంచి జరగాలని నేను కోరుకున్నా అని ఆశీర్వదించిన అనమాట. తర్వాత ఇంకా మా మరదలు అయితే వంట అయితే ప్రిపేర్ చేసింది, బగారా రైస్ చేసింది, చికెన్ చేసింది. సో మధ్యాహ్నం లంచ్ అయితే అక్కడే చేసినాము. మార్నింగ్ ఏం చేయలేదు, ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపేర్ చేసింది. సో అక్కడే లంచ్ చేసినాం అనమాట.
ఇంకా లంచ్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మేము ఇంటికి వచ్చేసినాము. మళ్ళీ తొందరగా రావడానికి కూడా రీజన్ ఉందండి. మనం ఎంతైతే మన తమ్ముళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తామో అట్లాగే మా మరదలికి కూడా ఉన్నారు కదా అన్నయ్యలు, సో తను కూడా వెళ్తా అంది, తనకు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి కదా. రాఖీ పౌర్ణమి అనేది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంటే కాబట్టి ఇంకా మా మరదలు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నా కోసం వెయిట్ చేసింది. అందుకోసమని మేము ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకొని తొందరగా బయటికి వచ్చేస్తే ఇంకా వాళ్ళు కూడా వెళ్ళ వెళ్తారు కదా అని చెప్పి మేము ఫాస్ట్గా కంప్లీట్ చేశాను. ఇంకా ఈ వీడియోలో మా నడిపి తమ్ముడు మిస్ అయ్యాడండి ఈసారి. ఇంకా తను గుంటూరు వెళ్ళాడనమాట. తను పెళ్ళిలో బిజీగా ఉన్నాడు, తన వాళ్ళ మరదల పెళ్ళిలో బిజీగా ఉన్నాడు. మా నడిపి తమ్ముడు కూడా రీసెంట్గానే మ్యారేజ్ అయిపోయింది. సో ఇంకా తను కొంచెం దూరంలో ఉన్నాడు. అందుకని ఈసారికైతే ఇంకా ఇద్దరు తమ్ముళ్ళకి రాఖీ కట్టేసాను అనమాట. మనకి వీలు లేనప్పుడు జరుపుకోలేము, కానీ వీలున్నప్పుడు అయితే జరుపుకోవాలండి. ఎందుకంటే మన హిందూ సాంప్రదాయం అయితే మనం పాటించాలి. మనము ప్రతి ఒక్క పండుగ ఎట్లా చేసుకుంటామో ఇది కూడా అట్లే చేసుకుంటాం కదా. సో ప్రతిదీ మనం జరుపుకోవాలన్నమాట. నేను తమ్ముళ్ళకి రాఖీ కట్టిన తర్వాత జ్యోతి కూడా రాఖీ కట్టింది. ఇంకా మా వారిని నన్ను ఇద్దరిని కూర్చోబెట్టి మాకైతే రాఖీ కట్టింది. ఇంకా మా minnuకి రాఖీ కట్టించడం అయితే ఒకటైతే ఉండింది, కానీ అది ఇంట్లోనే చేసుకోవాలి అని నాకు అనిపించింది మార్నింగ్. ఇంకా మార్నింగ్ అయితే ముహూర్తం మంచిగా లేదని చెప్పి ఇంటి దగ్గర జరిపించలేదు. ఇంకా తర్వాత రిటర్న్ వచ్చిన తర్వాత ఇంట్లో అయితే ఫైవ్కి మా మిన్నయ్య కోసం అయితే ఫైవ్కి కట్టించినాము. minnuకి ఫస్ట్ రాఖీ కదా తన చెల్లితోన, అందుకోసమని ఇంట్లోనే చేసుకోవాలని నా చిన్న కోరిక అన్నమాట. ఇంకా ప్రతీదీ పిల్లలకి మనం చిన్నగా ఉన్నప్పటి నుంచి నేర్పిస్తే ఆ ప్రేమ అనురాగాలు కొంచెం పెరుగుతాయి అని నా ఉద్దేశము. ఇంకా వాళ్ళకి ఇప్పటి నుంచి అలవాటు అయిపోతుంది, ఇది ఒకటి గుర్తుంటుంది మా మిన్నయ్యకి పెద్ద అయిన తర్వాత. అందుకోసమని ఇంట్లోనే చేసుకోవాలని నాకు అనిపించింది, ఇది ఫస్ట్ది కాబట్టి. ఇంకా సేమ్ అండి ఇంట్లో కూడా మిన్నే కూర్చోబెట్టి, ఇంకా తను ఒక్కడే కూర్చోడు, కొంచెం భయపడుతున్నాడు అని చెప్పి ఇంకా వాళ్ళ డాడీ దగ్గర కూర్చోబెట్టి హారతి పళ్ళెం అయితే చేసుకున్న. రాఖీ కట్టిన తర్వాత హారతి ఇస్తాం కదా కట్టిన వాళ్ళకి, సో minnuకి హారతి ఇవ్వడానికని సిద్ధం చేసుకున్నాం అనమాట. చిన్నామె అయితే ఏం కట్టదు, కానీ తన చేత కట్టించాలి అంటే తను నా చేతి పట్టుకుంటే తను కట్టినట్టుగా అదొకటి ఉంటుంది కదా, అట్లా చేద్దామని చెప్పి చేసిన అనమాట. సో ఇంకా మీరే చూడండి నేను ఎట్లా కట్టించిన అనేది.
మా minnu the rakhi చూసారా? నాకైతే భలే నచ్చింది. చిన్న చేతులకి చిన్న రాఖీ నాకైతే మంచిగా అనిపించింది అనమాట ఆ రాఖీ, అందుకోసమనే తీసుకున్నాను. ఇంకా minnuకి ఈ విధంగా కట్టించిన తర్వాత ఇట్లా హారతి ఇస్తాం కదా, సో తర్వాత వాళ్ళ డాడీకి కూడా కట్టించేసినాము చిన్నామ చేత. ఇంకా వాళ్ళ డాడీకి కూడా కట్టిందనమాట. సో ఇదండి ఇవాళ మా ఇంట్లో చిన్న మూమెంట్, minnuకి గుర్తుండాలి అని చెప్పి ఈ వీడియో తీసాను చిన్నగా. సాయంత్రం టైం అయింది కదా, కొంచెం మబ్బు మబ్బుగా ఉన్నది, చీకటిలాగా, ఇంకైనా పర్లేదు తనకి గుర్తుంటుంది అని చెప్పి ఈ వీడియో సేవ్ చేసుకుందాం అని చెప్పి ఈ వీడియో చేశాను అనమాట. సో thank you అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much అండి.